హాయ్, హలో, నమస్తే, welcome to Eastman Colour. పండగలు వస్తే సినిమా లవర్స్ రచ్చ రచ్చ చేయాల్సిందే. చాలా సినిమాలు థియేటర్లలో విడుదలై సందడి చేస్తాయి. థియేటర్స్ జనాలతో నిండిపోతాయి. ఇక ఇప్పటికే చాలా సినిమాలు రిలీజ్ అయి మంచి విజయాలను అందుకున్నాయి. ఇక ఇప్పుడు దసరా వచ్చేసింది. ఈ దసరాకి కూడా కొన్ని క్రేజీ సినిమాలు ప్రేక్షకులను అలరించడానికి రెడీ అవుతున్నాయి. ఏ ఏ సినిమాలు విడుదలవుతున్నాయో ఓ లుక్ వేసేద్దాం పదండి. టాలీవుడ్ లో నిన్నటి వరకు దేవర హంగామా నడిచింది. ఎక్కడ చూసినా దేవరా సినిమా సందడే కనిపిస్తుంది. ఇక ఇప్పుడు దేవరా ఊపు కాస్త తగ్గడంతో ఇప్పుడు చిన్న చిన్న సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే గోపీచంద్ హీరోగా నటిస్తున్న విశ్వం సినిమా కూడా రిలీజ్ కానుంది. గోపీచంద్ నటించిన విశ్వం చిత్రం అక్టోబర్ పదకొండున విడుదలవుతుంది. ఈ సినిమా తెలుగులో విపరీతమైన క్రేజ్ తెచ్చుకునే అవకాశం ఉందని అందరూ అంటున్నారు. అదేవిధంగా సుధీర్ బాబు నటించిన మా నాన్న సూపర్ హీరో కూడా అదే రోజు విడుదలవుతుంది. సూపర్ స్టార్ నటించిన తమిళ చిత్రం వెట్టయన్ అక్టోబర్ పదిన విడుదల కానుంది. ఈ చిత్రంలో రజనీకాంత్ తో పాటు హిందీ నుంచి అమితాబ్ బచ్చన్, మాలీవుడ్ నుంచి ఫహద్ ఫసిల్, తెలుగు నుంచి రానా నటిస్తున్నారు. ఈ సినిమా మంచి విజయం సాధించే అవకాశం ఉంది. జైలర్ సినిమాతో రజనీ పెద్ద విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు ఈ సినిమాతో మరో హిట్ ఖాయమంటున్నారు. జిగ్రా హిందీలో రూపొందిన ఈ చిత్రంలో ఆలియా భట్ ప్రధాన పాత్రలో నటిస్తుంది. ఆలియా భట్ ఈ సినిమాపై నమ్మకంతో కూడా ఉంది. ఆలియా భట్ బిడ్డ పుట్టిన తర్వాత అంగీకరించిన సినిమా ఇది. రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహాని తర్వాత ఈ సినిమా విడుదల కానుంది. ధ్రువ సర్జా నటించిన మార్టిన్ చిత్రం అక్టోబర్ పదకొండున విడుదల కానుంది. ఈ సినిమాపై అభిమానుల్లో అంచనాలు ఉన్నాయి. ఏపీ అర్జున్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని ఉదయ్ మెహతా నిర్మించారు. కన్నడతో పాటు విదేశీ భాషల్లోనూ ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. కన్నడతో పాటు తెలుగులోనూ ఈ సినిమా విడుదల కావడం విశేషం. పొగరు తర్వాత ధ్రువ్ నటిస్తున్న సినిమా ఇదే.